హాయ్ అండి, welcome to Ramya kitchen. ఇవాటి వీడియోలో అయితే మనము అలా హెల్తీకరమైన లడ్డు తయారు చేయబోతున్నామండి. ఈ లడ్డూలో మనము చక్కెర ఏం యూజ్ చేయట్లేదండి, ఓన్లీ బెల్లంతోనే యూజ్ చేస్తున్నాం కాబట్టి చాలా హెల్తీ కూడా, చాలా టేస్టీగా ఉండే Atukula laddu అండి మనం ఇవాళ వీడియోలో చూడబోయేది. సింపుల్ ప్రాసెస్లో ఒక పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు Atukula laddu. పిల్లలు స్కూల్ నుండి వచ్చే వరకు మనం పది నిమిషాల్లో తయారు చేయవచ్చండి. మనకు చేయడం కూడా చాలా ఈజీనే, పానకం లాంటి ఏమీ ఉండవు, ఈజీగా అయిపోతుంది మనకు. ఇవి చాలా టేస్టీగా కూడా ఉంటాయండి లడ్డూలు. ఇవి ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం వీడియోలో చూద్దాము, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకోండి. కడాయి మందంగా ఉండాలండి. దాంట్లోకి ఒక రెండు కప్పుల వరకు నేను అటుకులు తీసుకుంటున్నానండి, చిన్న కప్పుతో తీసుకున్నాను నేను. అటుకుల లడ్డుకు ఎప్పుడు కానీ మనం మందంగా ఉండే అటుకులు తీసేసుకోవాలి. పల్చగా ఉండే అటుకులతోటి మనము లడ్డు తయారు చేయలేమండి. ఇలా మందంగా ఉన్న అటుకులు తీసేసుకోండి. వీటిని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కలర్ మారితే సరిపోతుంది మనకు. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇవి చల్లారేంత వరకు కూడా మనము ప్లేట్లోనే ఉంచాలండి. డైరెక్ట్గా మిక్సీ జార్లోకి తీసేసుకోవద్దు, మనకు మిక్సీ అనేది పట్టదు, అంత రవ్వ రవ్వలాగా వస్తుంది. వేయించేటప్పుడు అడుగు కొంచెం మాడుతున్నట్టుగా ఉంటుందండి, అందుకని గ్యాస్ సిమ్లో పెట్టేసుకొని వేయించుకుంటే మనకు అడుగు వరకు కూడా మాడకుండా వస్తుంది ఇలా. ఇప్పుడు అదే కడాయిలో ఒక హాఫ్ కప్పు వరకు పల్లీలు తీసేసుకోండి. పల్లీలు కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించేసుకోండి. పల్లీలు ఎప్పుడు కానీ వేయించినప్పుడు లోపల వరకు వేగాలండి మనకు, అప్పుడే పల్లీల టేస్ట్ అనేది వస్తుంది. ఈ ప్లేస్లో నువ్వులు కూడా తీసేసుకోవచ్చండి. నువ్వులు కూడా వేయించేసుకొని దీంట్లో వేసేసుకోవచ్చు. నేను మూడు నిమిషాల వరకు నాకు పల్లీలు ఇలా వేగిపోయాయి. చేత్తో ఒకటి నలిపి చూపిస్తానండి. పొట్టు అలా ఊడిపోవాలి మనకు చేత్తో ఇలా అంటే మొత్తము, ఎందుకంటే మనము అటుకుల లడ్డులోకి పొట్టు తీసేసి వేస్తామండి. కంపల్సరీగా పొట్టు అలా ఊడిపోవాలి. చల్లారేలోపు మరొక చిన్న కడాయి పెట్టేసుకోండి. దాంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసేసుకోండి. ఇది హోమ్ మేడ్ నెయ్యి అండి, ఇంట్లో తయారు చేశాను. ఎలా తయారు చేయాలో మీరు ఈ ఛానల్లో చూడండి, వీడియో పెట్టాను. దీంట్లోకి ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు వేసేసుకోండి. జీడిపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి బాదం పప్పు తీసేసుకోండి. కొంచెం కట్ చేసి తీసేసుకోండి. బాదం పప్పు అయితే ఒక ఐదు వరకు కట్ చేసుకున్నాను అలా. అలాగే దీంట్లోకి ఒక ఏడెనిమిది వరకు ఎండు ద్రాక్ష అండి, ఇందులోనే వేసేసుకోండి నెయ్యిలో. ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే మనకు వేగిపోతాయండి నెయ్యిలో. గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని వేయించుకోండి, ఎందుకంటే ఎండు ద్రాక్ష తొందరగా మాడిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసేయండి ఒక బౌల్లోకి తీసేసుకొని. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకుందాము. లోకి పావు కప్పు వరకు ఎండు కొబ్బరి తీసుకున్నానండి. మీరు కావాలంటే ఈ ప్లేస్లో పచ్చి కొబ్బరి కూడా తీసేసుకోవచ్చు, లేదంటే తురిమిన కొబ్బరి పొడి కూడా తీసేసుకోవచ్చు అండి. నేను ఎండు కొబ్బరి తీసుకొని అలా మిక్సీకి వేసాను, నాకు పొడి పొడిగా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయిన మనకు అటుకులండి, అటుకులు కూడా ఇందులో వేసేయండి.
అలాగే ఇందులోకి మనము పల్లీలు తీసుకున్నాం కదండి, వాటిని పొట్టు తీసి పెట్టేసుకున్నాను నేను. ఇవి కూడా ఇందులో వేసేయండి. ఇప్పుడు మెత్తగా పౌడర్ చేసుకోండి. చూడండి, మనకు లడ్డుకు ఈ విధంగా వస్తే సరిపోతుందండి మనకు పౌడర్ అనేది. దీన్ని పక్కన పెట్టేసి ఒక చిన్న స్టీల్ గిన్నె తీసేసుకోండి. మనం రెండు కప్పుల అటుకులు, హాఫ్ కప్పు వరకు పల్లీలు తీసుకున్నాం కదా, దాంట్లోకి ఒక కప్పు వరకు బెల్లం తీసేసుకోండి. కరెక్ట్ క్వాంటిటీ సరిపోతుంది. మీరు కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ బెల్లం యాడ్ చేసుకున్నా పర్లేదండి, ఇంకొంచెం తక్కువగా తీసుకున్నా కూడా పర్లేదు. మీరు తినే స్వీట్ సైజుని బట్టి తీసేసుకొని కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి, మరి ఎక్కువగా వాటర్ యాడ్ చేసుకోకండి. మనకు లడ్డూలు అనేది చుట్టడానికి రావు ఎక్కువ వాటర్ యాడ్ చేస్తే. బెల్లం పూర్తిగా కరిగే వరకు గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని అలా కలిపేసుకుంటూ ఉండండి. మనకు ఒక రెండు నిమిషాల్లో కరిగిపోతుంది బెల్లం అంతా. చూడండి, మనకు వీడియోలో కనబడుతుంది కదా, అలా ఒక పొంగు వస్తే బెల్లం అంతా కరిగిపోయినట్టేనండి. ఒక స్టీల్ కంటైనర్ తీసుకొని దీంట్లో వడబోసేసుకోండి. డస్ట్ ఏమైనా ఉంటే మనకు బెల్లంలో ఉంటే పోతుంది. ఆ వీడియో అనేది స్కిప్ అయిపోయిందండి, నేను ఇలా వడబోసుకున్నాను. గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని ఇలా వెయిట్ చేసుకోండి. జస్ట్ మనకు అలా రెండు పొంగులు వస్తే సరిపోతుందండి, మనకు పానకం ఏం అవసరం లేదు. ఇలా పొంగు వచ్చిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసేసుకోండి. మీకు ఇలా ఇలాచీ పౌడర్ పౌడర్ చేసి పెట్టేసుకోకుంటే మనం మిక్సీ పట్టేసుకున్నప్పుడే పోహాతో పాటు రెండు రెండు ఇలాచీలు వేసుకుంటే సరిపోతుందండి. దీంట్లోకి మనము మిక్సీ పట్టేసుకున్న కొబ్బరి పొడి ఉంది కదండి, అది ఇందులో వేసేసి మొత్తం కలిపేసుకోండి. ఒక నిమిషం పాటు కలిపేసుకోండి. కొబ్బరి మొత్తం ఉడికిపోతుంది మనకు ఆ వేడికి. ఇలా వేడి చేయడం వల్ల మనకు కొబ్బరి స్మెల్ అనేది రాకుండా ఉంటుందండి, మొత్తం కొబ్బరి ఉడికిపోతుంది కాబట్టి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఇప్పుడు మనము అటుకులు, పల్లీలు పౌడర్ చేసి పెట్టేసుకున్నాం కదా, దాన్ని ఇందులో వేసేయండి. ఇప్పుడు వేసేసి ఉండలు కట్టకుండా కలిపేసుకోండి గరిటెతోటి ఫాస్ట్గా, ఎందుకంటే తొందరలోనే మనకు ఉండలు ఉండలుగా కడుతుందండి, అందుకని ఫాస్ట్గా కలిపేసుకోండి. ఇలా కలిపేస్తుంటే మనకు లూజ్గా అవుతుందండి, ఏం పర్లేదు. మనం గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని ఇలాగైనా కలిపేసుకుంటే మనకు గట్టిగా వస్తుంది. నాకు ఇలా గట్టిగా కావడానికి ఒక ఐదు నిమిషాల పాటు టైం పట్టిందండి. ఇప్పుడు దీంట్లోకి మనం వేయించి పెట్టేసుకున్నాం కదా బాదం, జీడిపప్పు, కిస్మిస్లన్నీ ఇందులో వేసేయండి. వేసేసి మొత్తం కలిసేలా ఒకసారి కలిపేసుకోండి. ఇంకొంచెం గట్టిగా అయ్యేంతవరకు కూడా కలిపేసుకోండి ఒక నిమిషం పాటలా. తర్వాత గ్యాస్ అనేది పూర్తిగా ఆఫ్ చేసేయండి. ఇప్పుడు మనం కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే దీన్ని లడ్డులాగా చుట్టేసుకోవాలండి. పూర్తిగా చల్లారిపోతే మనకు గడ్డ కట్టేస్తుంది. మీకు ఏమైనా కొంచెం కాలుతున్నట్టుగా అనిపిస్తే కొంచెం నెయ్యి రాసేసుకోండి. అలా కొద్ది కొద్దిగా తీసుకుంటూ లడ్డులాగా చుట్టేసుకుంటే మనకు poha laddu అనేది తయారైపోతుందండి. పైన గార్నిష్ కోసం అని నేను కొంచెం జీడిపప్పు అలా పెట్టేశాను. నాకు ఆ రెండు కప్పుల అటుకులకు ఇన్ని లడ్డూలు వచ్చాయండి. లడ్డూలు అయితే నిజంగా స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి లడ్డూలు అయితే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే poha laddu అనేది తయారైపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేషన్కి షేర్ చేయండి. ఒకవేళ మీరు ట్రై చేసేది ఉంటే ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు ఫస్ట్ టైం చూసేది ఉంటే మాత్రం welcome to Ramya kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.